ఓం నమ శివాయ. ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. పొద్దున్న నాలుగు గంటలకు లేచి జిల్లేడాకు తల మీద పెట్టుకొని నీళ్ళు అయితే పోసుకున్నాను. తర్వాత ప్రసాదానికి పాలు పొంగించుకుంటున్నాను. పాలు పొంగితే సిరి సంపదలు వెదజల్లుతాయి అని అంటారు కదా, అందుకోసమని ప్రసాదం అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత ఈ చిక్కుడు రథం చేయాలి కదా, ఫస్ట్ పూజ కింద ముందర చిక్కుడు రథాన్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇలా ఆ సూర్యనారాయణ కోసమని నేను ఇలా కష్టం పడుతున్నాను అనమాట. నా చిట్టి రథం రెడీ అయిపోయింది. చూడండి ఎంత అందంగా ఉందో. ఇక మన సూర్యుడు ఈ రథంలో ఎక్కి ఏడు గుర్రాలతో పాటు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూడడమే. చూడండి ఇలా అయితే చేసుకున్నాను. చూడండి చిట్టి రథం ఎంత అందంగా ఉందో కదా. ఇంకా పూజ అయితే మొదలు పెట్టుకోవాలి. ఇది పక్కకు పెట్టి ఈరోజు నవరాత్రుల్లో ఆరవ రోజు కాబట్టి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ సూర్యుని కాక తీసుకొని సూర్యుడిని అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత నా దగ్గర ఒక సూర్యునిది బింబం ఉండింది, అందును కడిగి అంతా రెడీ చేసుకున్నాను. బొట్టు పెట్టి రెడీ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇక బయట తులసి దగ్గరకు వచ్చి ఆ రథాన్ని అయితే పెట్టి సూర్యుడిని ఇక్కడ పెట్టి రథం ముగ్గు వేసుకొని పూజకి అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత ఏడు జిల్లేడు ఆకులు తీసుకొని పసుపు కుంకుమ అలంకరించి మూడు గుప్పెళ్ళు గోధుమలు తీసుకొని గోధుమలు వేసి ఆ గోధుమల మీద కూడా పసుపు కుంకుమ వేసి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. ఆ దీపాన్ని కూడా పసుపు కుంకుమ పెట్టి ఏడు ఎరుపు రంగు ఒత్తులు వేసి దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. వెలిగించుకున్న తర్వాత ఆదిత్య హృదయం పారాయణం చేయాలన్నమాట. అలాగే శివునికి అభిషేకం చేయాలి దీపం అంటించుకునే ముందర. అప్పుడే మనకి ఆ సూర్య భగవాన్ అనుగ్రహం అనేది సిక్కుతుంది. మనకి ఏ దీర్ఘకాలిక సమస్యలున్నా అంటే ఆరోగ్య సమస్యలు ఏమున్నా వెళ్ళిపోతాయి అన్నమాట. నాకు కొన్ని రోజులుగా ఆరోగ్యం బాగలేదు, అందుకోసమే నేను ఈ దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను సూర్య భగవానికి నమస్కరించి. ఈ ఆదిత్య హృదయాన్ని శ్రీరామమూర్తి కూడా పారాయణం చేశారంట.
ఒకప్పుడు ధర్మరాజు అక్షయ పాత్ర ఇచ్చింది కూడా ఈ సూర్యుడే అన్నమాట. మనకేం అప్పు బాధలు ఉన్నా, ఏ ఆరోగ్య సమస్యలు ఉన్నా అన్నీ ఈ దీపం వెలిగించడంతోనే వెళ్ళిపోతాయి. అత్యంత శక్తివంతమైన రోజు ఈరోజు. జిల్లేడాకు తల మీద పెట్టుకొని నీళ్ళు పోసుకున్నట్లయితే ఎంతో మంచి జరుగుతుందన్నమాట మనకి. ఈరోజు చేయలేని వాళ్ళు ఈ మాఘమాసంలో నా ఆదివారాలు వస్తాయి కదా, ఆదివారంలో ఏ రోజైనా చేసుకోవచ్చు. ఈ పూజ చేసినట్లయితే మన ఇంట్లో సిరి సంపదలకు లోటు అనేది ఉండదన్నమాట. మనకి ఏ చెడ్డ దృష్టి, కన్ను దృష్టి ఏమీ లేకోకుండా ఆ సూర్యుడును మనల్ని కాపాడుతాడు. ముందుగా మనము గణపతికి అయితే పూజ చేసుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే గజానన పద్మాకం గజానన మహానిశమనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మయే అంటూ ముందుగా గణపతిని ప్రార్థించుకున్నా నేను. ఆ తర్వాత సూర్య భగవానికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. ఇలా పూజ చేసుకున్నాను. దీపాన్ని వెలిగించుకొని రెండు జిల్లేడు ఆకుల్లో రెండు గుప్పెలు గోధుమలు వేసి రథం ముందర అయితే పెట్టాను అక్కడ. తర్వాత రెండు జిల్లేడు ఆకులు తీసుకొని నేను చేసిన ప ప్రసాదం అయితే అక్కడ పెట్టాను. కప్పులో పెట్టకూడదంట ప్రసాదము, అందుకోసమే ఆకులోనే పెట్టాను. డేక్స ఎత్తుకొచ్చి అక్కడ పెట్టాలన్నమాట. దీన్ని ప్రసాదాన్ని చెరుకుతో మాత్రమే వేయాలన్నమాట. నాకు చెరుకు దొరకలేదు, అందుకోసమే నేను చేత్తోనే వేశాను. మీకు దొరికినట్లయితే మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. నేను ఈరోజైతే సింపుల్గా రథసప్తమి ఇలా జరుపుకున్నాను అనమాట. మరొకసారి మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఆ సూర్యుడు మనందరినీ ఆరోగ్యంగా సంతోషంగా ఉంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో మాత్రం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మీ Kumari ranga ఛానల్ని. Once again happy.
నా భక్తికి మెచ్చి ప్రత్యక్షమైన సూర్య భగవానుడు ఆధారాలతో సమేతంగా చూపిస్తున్నాను చూడండి. Subscribe to my channel.